అప్పుడు ఇలాంటి లక్షణాలు వచ్చినాయి సార్, క్యాన్సర్ అని ఒక డాక్టర్లు నిర్ధారించారు. అది గుర్తించలేకపోవటం, జనరల్గా కామన్గా కొంచెం మనకు బ్లీడింగ్ అవుతుంది అని ఎవరైనా పల్లెటూరులో కానీ టౌన్లో వెళ్ళగానే వేడి చేసి ఉంటుందిలే, నిన్న చికెన్ తిన్న వాళ్ళు అట్లా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. వీళ్ళు టెస్ట్ చేయించుకున్నారు, అనుకోకుండా క్యాన్సర్ అని నిర్ధారణ అయింది, గడ్డ ఉంది, ఏది ఉంది. ఒక్కసారి క్యాన్సర్ అని నిర్ధారణ అయిన తర్వాత మనిషి ఒక అపోహ ఉంది, ఇక క్యాన్సర్ అంటే ఇక అయిపోయినట్టే, క్లోజ్ అని. ఇంత టెక్నాలజీ పెరిగి, ఇంత సాంకేతిక పరిజ్ఞానం, ఇంత సైన్స్లో ఇంత మార్పు వచ్చిన తర్వాత ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత, కొలనోస్ క్యాన్సర్ వచ్చిన తర్వాత తగ్గే అవకాశం ఉందా, లేకపోతే ఇంకా మార్పు?
సో రీసెంట్గా అయితే మనకి మంచి మెడిసిన్స్ వచ్చున్నాయి, మంచి టెక్నాలజీస్ ఉన్నాయి క్యాన్సర్ డిటెక్షన్ కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కానీ. ఏదైనా క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది బేస్డ్ ఆన్ the staging అనమాట. క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది అంటే ఓన్లీ ఉన్న పార్ట్లోనే ఇన్వాల్వ్ అయిందా, లేదా చుట్టుపక్కల ఎక్కడికైనా స్ప్రెడ్ అయిందా. ఈ కోలన్ క్యాన్సర్ అనేది తరచుగా మన లివర్ కూడా స్ప్రెడ్ అవుతుంటుంది అనమాట, మెటాస్టాసిస్ అంటాం. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా, వీటన్నిటిని బేస్ చేసుకొని ఎర్లీ స్టేజెస్లో అయితే మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అంటే సర్జికల్ ట్రీట్మెంట్స్ ద్వారా క్యూరేటబుల్ ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత అవసరమైన కీమోథెరపీలు ఇస్తారు. బట్ అడ్వాన్స్ స్టేజ్కి వచ్చేసరికి అంత మంచి ట్రీట్మెంట్స్ అయితే ఇంకా లేవు. సో ప్రస్తుతానికి ఎర్లీ స్టేజ్ అయితే గుడ్ సర్వైవల్ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కోలన్ క్యాన్సర్ అనేది కొంచెం బెటర్గా మెడికేషన్స్ కానీ బెటర్ ట్రీట్మెంట్ రెస్పాన్స్ కానీ ఉంటుంది యూజువల్గా కోలన్ పోలిస్తే.
మిగతా క్యాన్సర్తో అది స్టేజ్ ఏమైనా ఉంటుంది సార్? ఏ స్టేజ్?
అదే స్టేజ్ 4 అంటే అడ్వాన్స్ స్టేజ్, స్టేజ్ 1 అంటే ఎర్లీ. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే సర్జరీకి ఛాన్స్ ఉంటుంది. అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే సర్జరీ చేసినా అప్పుడు ఉపయోగం ఉండదు యూజువల్గా. సో పాలియేటివ్ కేర్ అంటాం మరీ అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే. కొంచెం ఇన్ బిట్వీన్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కీమోలు ఇవి వాడి అవసరమైతే సర్జరీకి వెళ్ళడం ఇలా చేస్తారు.